రాష్ట్ర కిసాన్ మోర్చా పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా విభాగం ఆధ్వర్యంలో గోవు ఘోష విను గోవింద అంటూ గోమాతతో చారిత్రక శివాలయం శ్రీకాకుళం నగరం బలగమెట్టు వద్ద కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు బిర్లంగి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు చెప్పినది వాస్తవమే. నేను గడ్డి తింటాను, తౌడు తింటాను, ఏది పడితే అది తింటాను. కానీ ఆయన చెప్పినట్లు కలుషితమైన పాలు ఇవ్వను, కలుషితమైన నెయ్యిని ఇవ్వను, శ్రేష్టమైన నెయ్యిని ఇస్తాను. మంచి ఆహారం తింటూ కలుషితమైన నెయ్యి గోవిందునికి పెట్టింది నన్ను నిందించిన మనుషులే అని గోమాత తన ఘోషను గోవిందునికి వినిపించింది అని బిర్లంగి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అట్టాడ రవిబాబ్జీ, శవ్వాన ఉమామహేశ్వరి, జాతీయ కౌన్సిల్ సభ్యులు చల్లా వెంకటేశ్వరరావు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు సేపాన కృష్ణమూర్తి, కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి చింతాడ మల్లేష్, మహిళా మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పేడాడ సూర్యకుమారి, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు బూరి నరేంద్ర చక్రవర్తి, ప్రధాన కార్యదర్శులు రాజు వెంకట్ గుజ్జల, Baipalla Rajeshwari, Pujari Chellaiah, R T I cell convener Bendi Prasad, భవన నిర్మాణ కార్మికుల సెల్ కన్వీనర్ గురుగుబెల్లి రాజు, చంద్రరావు, ప్రవీణ్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఓ శ్రీ వెంకటేశ్వర స్వామి, నేను శ్రేష్టమైన పాలను ఇవ్వడం జరుగుతుంది, శ్రేష్టమైన నెయ్యిని ఇవ్వడం జరుగుతుంది.
ఐ నుంచి పైకి ఐ
నేను గడ్డి తింటాను కరెక్టే, నేను పచ్చగడ్డి తింటాను, తవుడు తింటాను, నేను తినేవేవి కూడా మనుషులు తినరు. కానీ నేను మంచి ఆహారాన్ని తినకపోయినా నేను కలుషిత నెయ్యిని ఇచ్చేదైతే కాదు. ప్రకృతి ఇచ్చినటువంటి భగవంతుడికి నేను ఇచ్చినటువంటి పాలు మీకు తెలిసి ఎలాగ ఇచ్చేవాడినో అలాంటి ఆవును నేను నేను శ్రేష్టమైన నెయ్యిని ఇస్తాను. అలాంటిది ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం మంచి ఆహారాన్ని తింటున్నటువంటి నాయకులు ఈరోజు నేను కల్తీ నెయ్యిని ఇచ్చానని చెప్పి నా మీద గోస పెడుతున్నారు. నా గోస మీకు మొరపెట్టుకుంటున్నాను మహానుభావ గోవిందా అని చెప్పి ఆవు ఈరోజు గోస చెప్తుంది, తన గోసను వినిపించుకుంటుంది.
సివిఆర్ పైకి సివిఆర్
ఆ సందర్భంగా ఈరోజు గోవుని తీసుకొచ్చి ఇక్కడ శివాలయం ముందు ఇక్కడ గోపంచకంతో సంప్రోక్షణ చేసి గోవుని పూజించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ప్రజలందరికీ మేము ఒకటే కోరుకుంటున్నాం, దేశీయ ఆవులైనా ఏ ఆవులైనా శ్రేష్టమైన ఇవ్వడం జరుగుతుంది. దేశీయ ఆవులు కాబట్టి అవి కలుషితంగా ఆహారం తినడం వల్ల ఆవాలు తింటాయి, గడ్డి తింటాయి, ఏది పడితే తింటది అని చెప్పి ఆ నెయ్యి కలుషితం అవుతుందని చెప్పి మన జిల్లాలో ఉన్నటువంటి స్పీకర్ శ్రీ మన గౌరవనీయులు సీతారామ గారు సీతారామ గారు తెలియజేయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు, దేశీయ ఆవులకు సంబంధించినటువంటి ఏఆర్ కంపెనీకి నేను ఇవ్వడం జరిగింది.
ఐ నుంచి పైకి ఎత్తి కనబడ్డం లేదు. తిప్పు.
దేశీయ ఆవు కాబట్టి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి వాళ్ళు ఆవులు ఇస్తారు. సంకరజాతికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి గుజరాత్లో దానికి టెస్టింగ్లు చేయడం వల్ల తప్పు ఇచ్చిందని చెప్పి దాన్ని ఛాలెంజ్ చేయమని మేము కోరుతున్నాం. ఏదైతే ప్రామాణికాలు కలిగినటువంటి గుజరాత్ ఇచ్చినటువంటి ఆ కంపెనీ ఏదైతే ఉందో అది ఇచ్చినటువంటి దాని తాలూకా ఆధారాలు ఈరోజు నలభై సంవత్సరాల పాటు ప్రజలను పరిపాలించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరోసారి కూటమిలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి మేము వాడాము, ఇక్కడ వాడ వాడడం జరిగింది, దీనికి మూల కారణం వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఇంకా నమ్మకానికి ఇంకేముంటుందండి? ఆ ఇచ్చినటువంటి టెస్టింగ్ రిపోర్ట్ని మీరు చూసి దాన్ని ఛాలెంజ్ చేసి దాన్ని నిలబడగలగాలి కానీ తప్పించి ఈరోజు మేము గుళ్ళకి వెళ్తాము అని అని లేనిపోనివన్నీ చెప్పి గుడుల్లో పూజలు చేస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టే పరిస్థితికి రావడం వల్ల మేము ఈరోజు ఆ గుడులను శుభ్రం చేసి మళ్ళీ మేము గోమాతతో ఘోష వినిపించే కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేపట్టడం జరిగింది.
పైకెత్తండి.
ఈరోజు నిజంగా చెబుతుంది ఏమిటంటే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి మీ అందరు మీడియా కూడా నేను ఈరోజు అడుగుతున్నాను, ఎక్కడైనా నెయ్యి వస్తుందా? మన గ్రామాల్లో ఎక్కడైనా వస్తుందా నెయ్యి? మూడు వందల పంతొమ్మిది రూపాయలు కోట్ చేసినటువంటి నెయ్యికి మనం అవకాశం ఇవ్వడమే తప్పు. మేము వెళ్ళిపోయిన తర్వాత మీరు ఉన్నప్పుడే వచ్చింది, మీరు దాన్ని ఆపాల్సింది, ఆపకుండా చేశారు మీరు అని చెప్పడం అది కరెక్ట్ కాదు. ఎక్కడైనా మనం ఇక్కడ అరసవెల్లి ఉంది, ఆరు వందల రూపాయలకి నెయ్యి కొని మనం అరసవెల్లిలో మనం లడ్డూలు తయారు చేయిస్తున్నాం, అది కూడా విశాఖ డైరీ నుంచి. అలాంటిది శ్రేష్టమైన నెయ్యి ఎంతకు వస్తుందో కూడా అవగాహన లేకపోవడం, ఇచ్చినటువంటి నెయ్యిని తీసుకొచ్చి దాన్ని కలుషితం అయ్యింది, దాంట్లో అనేక పదార్థాలు కలిసాయి అని చెప్పి టెస్టింగ్ రిపోర్ట్ ఇస్తే దాన్ని కాదని చెప్పి ఈరోజు అనేకమైన కళ్ళబొల్లి కబుర్లు చెప్పి లేనిపోని నాటకాలకు తెరతీసినటువంటి వ్యక్తులు ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం.
నిరంజన్ తల వస్తుంది. ఏయ్ తల వస్తుంది. సివిఆర్ పైకెత్తు.
ఈరోజు అన్య మతస్థుల్ని గుడుల్లో ఉండకూడదని చెప్పి ఆ రోజు ఎప్పుడైతే కరుణాకర్ రెడ్డి గారిని చైర్మన్ చేసిన రోజే మేము అన్ని దేవాలయాల దగ్గర సంతకాల సేకరణ చేపట్టాం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. వేలాది మంది సంతకాలు పెట్టి అన్ని మతస్థులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చైర్మన్ ఇవ్వకూడదు, వాళ్ళ ఇంట్లో అందరూ క్రిస్టియన్స్, క్రిస్టియన్ పెళ్లిళ్ళు జరిగాయి, అయినా వాళ్ళకి ఎలాగిస్తారని చెప్పి ప్రశ్నించడం జరిగింది ఆ రోజు భారతీయ జనతా పార్టీ. అయినప్పుడు కూడా ఆయన్నే కూర్చోబెట్టడం వల్ల జరిగినటువంటి అనా వినాశకాలే విపరీత బుద్ధి అంటే ఇదే. అలాగే అవి సుబ్బారెడ్డి గారు ఆయన మళ్ళీ చైర్మన్ చేశారు. వాళ్ళ వాళ్ళ ఆవిడ వాళ్ళ వాళ్ళ వైఫ్ డైరీ పట్టుకొని తిరుగుతుంది, ఏది బైబిల్ పట్టుకొని తిరుగుతారు ఆమె. ఈయనేమో అక్కడ కూర్చొని ఏమిటండి ఈ అన్యాయం, హిందూ దేవాలయాల్లో హిందువులకే అన్ని పదవులు ఇవ్వాలి, హిందువులు మాత్రమే అన్ని మతస్థులను ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మేము ఉపేక్షించేది లేదు అన్ని మతస్థులకి ఇవ్వడం వల్ల. మేము ఎన్నోసార్లు చెప్పాం, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఒక డెసిషన్ తీసుకున్నారు, అన్ని మతస్థులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా హిందూ దేవాలయాల్లో అవకాశం ఇవ్వకూడదని. అలాగే మిగతా ఏదైనా ఉన్నాయనుకో, చర్చ ఉంది, క్రిస్టియన్స్ని చేయమనండి, అక్కడ హిందువులు చేస్తారా? ఎవరైనా చేస్తే ఊరుకుంటారా? మసీదు ఉంది, ముస్లింలు చేయాలి, హిందువులు చేస్తారా? చేస్తే అవుతుందా? ఏమిటండి ఈ విపరీతం? హిందువులకు న్యాయం, వేరే వాళ్ళకు న్యాయం. మేము ఎవరిని కూడా కించపరచట్లేదు, అందరినీ గౌరవించే పరిస్థితి హిందూ మతంలో ఉంది, హిందువుల్లో ఉంది, ఈ ప్రభుత్వంలో ఉంది.
ఏయ్ నిరంజన్ ముఖం వస్తుంది.
మేమేం చెప్తున్నాము, సా పారదర్శకంగా పారదర్శకంగా ఉండాలి. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించి మిగతా పక్కన ఉన్న మతాన్ని కూడా గౌరవించే స్థాయిలో ఉన్నప్పుడే నీకు మంచి బుద్ధి భగవంతుడు ప్రసాదిస్తాడు. లేనిపోని ఇలాంటి అరాచకాలు సృష్టించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు దీన్ని ఉపేక్షించరు. హిందువుల ఓట్లతోనే గెలుస్తున్నారు ఎవరైనా సరే, గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. ఈరోజు హిందువుల ఓట్లతో గద్దెనెక్కి హిందువులు తూట్లు పొడిచే విధంగా. ఇంకో విషయం, తిరుపతి వెళ్తాను అన్నాడు పెద్ద ఆయన.
పెద్ద మనిషి అయినా ఎందుకు వెళ్ళలేదు? డిక్లరేషన్ ఇస్తే ఏంటి నీకు ప్రాబ్లం? డిక్లరేషన్ నాకు ఈ గాడ్ మీద, నాకు ఈ దేవుడి మీద నమ్మకం ఉంది అని డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళండి, నమ్మకం ఉండబట్టే కదా నేను వెళ్తానని చెప్తున్నారు. దాంట్లో తప్పేంటి? దాన్ని ఎందుకు మళ్ళీ దాన్ని మళ్ళీ పెద్ద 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 ప్రకటనలు చేస్తారు దానికి సంబంధించి? నేను ఈ విషయాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ శ్రీకాకుళం జిల్లా కిసాన్ మోర్చా శాఖ ఆధ్వర్యంలో మేము ఈ ప్ర- ఈ ప్రతిపక్షాన్ని మేము ప్రశ్నించదలుచుకున్నాం. దానికి సంబంధించి ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా మీ అందరి ముఖంగా తెలియజేసుకున్నాం. ధన్యవాదాలు. కిసాన్.